అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, కడప జిల్లా నందలూరు గ్రామస్తులైనటువంటి నరపుశెట్టి బలరాం గారు, అలాగే సరస్వతి గార్ల కుమార్తె అయినటువంటి నరపుశెట్టి లక్ష్మి శ్రీజ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నరపుశెట్టి లక్ష్మి శ్రీజ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు అమ్మ హెల్పింగ్ హ్యాండ్ కువైట్ వారి సభ్యుల ద్వారా కూడా మరి శ్రీజ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక సహాయ కార్యక్రమాలు చేయాలి. మరి రోజు బలరాం గారి కుమార్తె అయినటువంటి లక్ష్మీ శ్రీజ పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి ఈ రకంగా కడుపు నింపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి బలరాం గారికి, సరస్వతి గారికి, అలాగే వారి కుమారుడైనటువంటి నరపుశెట్టి కిరణ్ గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్ అధ్యక్షులైనటువంటి ప్రభాకర్ గారు మరియు వారి యొక్క టీం సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తా ఉన్నారు. కాబట్టి అధ్యక్షులైనటువంటి పెరుగు ప్రభాకర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల మధ్యన ఈ రకంగా జరిపించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.